Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఉన్న నమ్మకంతోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఉండవల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ఢిల్లీ ప్రజలు సరైన సమయంలో సరైన పార్టీని ఎన్నుకున్నారన్నారు. 1991 తర్వాత దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలను తెలుగు బిడ్డ పివి తీసుకువచ్చాడు. సంపద సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుంది, మౌలిక వసతులు వస్తాయి. తెలుగు టెక్నాలజీ సాయంతో మనం ముందుకెళ్తాం. మన IT మౌలిక వసతులు గేమ్ చేంజర్ గా మారాయి. సరైన సమయంలో సరైన నాయకత్వం చాలా కీలకం. చాలా రాష్ట్రాలను దాటుకుని గుజరాత్ తలసరి ఆదాయం పెరిగింది. స్థిరమైన పాలన, పాలసీలు, గ్రోత్ గుజరాత్ అభివృద్ధికి కారణమని చెప్పారు. అదేవిధంగా కొందరు నాయకులు సంక్షేమ కార్యక్రమాల పేరుతో అవినీతి చేస్తున్నారు. కొందరు నేతల వల్ల రాజకీయాల్లో కాలుష్యం పెరుగుతోంది అని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
మనందరం గర్వపడే రాజధాని ఉండాలని కోరుకుంటాం. ఈ రోజు విజ్ఞతతో ఢిల్లీ ఓటర్స్ అందరూ కలిసి 27 సంవత్సరాల తర్వాత బీజేపీని ఎన్నుకున్నారు. ఒక చారిత్రాత్మక విజయం ఇది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు గెలుపు అనేది ఒక బీజేపీకో ఒక ఢిల్లీలో ఉండే ప్రజలకే కాదు, భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. ఈ రోజు ఎక్కడికి పోయినా ప్రపంచంలో మీది ఏ దేశం అంటే భారతదేశం చెప్తాం. మీ రాజధాని ఏదంటే ఢిల్లీ అని చెప్పుకుని గర్వంగా చెప్పుకుంటాం. మనం అందరం కూడా మనకు మంచి భవిష్యత్తు ఉండాలి, ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయనుకుంటే మన రాజధానికి పోవాలనుకుంటాం. అది రాష్ట్ర రాజధాని కానీ దేశ రాజధాని కానీ ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే ప్లేస్ గా ఉండాలి. అలాంటి రాజధాని ఇటీవల కాలంలో ఒక వెదర్ పొల్యూషన్, ఒక పొలిటికల్ పొల్యూషన్, ఈ రెండు పొల్యూషన్స్ కలిపి ఢిల్లీకి పోవడం మానేసి ఢిల్లీ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు బీహార్ నుంచి ఒక ట్రైన్ ఎవ్రీడే లేబర్ అంతా కూడా అక్కడ పోయి పని చేసుకుని మళ్ళా ఈవినింగ్ ఢిల్లీ నుంచి బీహార్కి వెళ్ళేవాడు. ఇప్పుడు బీహార్ నుంచి ఢిల్లీకి రావడంలా పరిపాలన అంటే ఎట్లుంటుందంటే ఒక్కొక్కసారి పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యే పరిస్థితులు వస్తుంది. దానికి ఉదాహరణ ఢిల్లీ. అయితే ఇక్కడ ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది భారతదేశంలో అనుకుంటే, ప్రపంచంలో ఎక్కడ కానీ భారతదేశంలో కానీ పీపుల్స్ ఫస్ట్, ఒక సస్టైనబుల్ మోడల్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే నరేంద్ర మోడీ ఒక సస్టైనబుల్ మోడల్ ని క్రియేట్ చేస్తున్నాడు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ రోజు ఢిల్లీలో గెలుపు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పై నుండే నమ్మకం. ఆ నమ్మకంతో ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో ప్రధాని మోదీపై విశ్వాసం మరోసారి రుజువైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడంపై ఆయన స్పందించారు. 2047 నాటికి అభివృద్ది చెందిన దేశంగా నిలిచేలా మోదీ పాలన సాగిస్తున్నారని కితాబిచ్చారు. మోదీ నిర్దేశించిన లక్ష్యం అందుకోవడంలో ఢిల్లీ ప్రాంతం అత్యంత కీలకమని చెప్పారు.
డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా దేశ రాజధానిలో సమ్మిళిత అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. అమిత్ షా రాజకీయ అనుభవం, చాతుర్యం సత్ఫలితాలనిచ్చాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాల విఫలం అవుతోందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అన్నారు. శనివారం వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ మీటింగ్ అనంతరం అవినాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రైతులకు 20,000 ఇస్తామన్నారు. ఇంతవరకు ఇచ్చింది లేదు. మా అధినేత వైఎస్ జగన్ 9 గంటల విద్యుత్ సరఫరా ఇస్తే దాన్ని 7 గంటలకు కుదించేందుకు ప్రయత్నిస్తున్నారు. అదే జరిగితే రోడ్డెక్కుతాం. రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఆయన వెల్లడించారు.
జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి. అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగిన్ చేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతా ఉన్న డిఆర్సి మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతా ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త డిఆర్సి మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులు మీటింగ్ లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు ఈ నెల 10వ తేదీన నామినేషన్ వేయనున్నారు. ఈ సందర్భంగా నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయాలకు ర్యాలీ నిర్వహించనున్నారు. ర్యాలీ అనంతరం కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలను అందజేస్తారు. నామినేషన్ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కెఎస్ లక్ష్మణరావు సూచించారు. రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా ఇప్పటి వరకు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు పనిచేయడం జరిగిందని చెప్పారు. పట్టభద్రుల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా శాసన మండలిలో తాను కృషి చేస్తానని తెలిపారు. తన గెలుపుకు అన్ని వర్గాలు సహకరించాలని లక్ష్మణరావు పేర్కొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఎన్నికల్లో అనేక సంఘాలు, ప్రజా సంఘాల మద్దతుతో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ నేపథ్యంలో 10వ తేదీన, ఆ రోజు నామినేషన్ చివరి తేదీ, 10వ తేదీ సోమవారం నాడు నేను నామినేషన్ వేయబోతా ఉన్నాను. 10వ తేదీన ఉదయం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో 10 నుంచి 12 గంటల వరకు సభ జరుగుతుంది. నన్ను బలపరిచేటటువంటి అనేక సంఘాలు నాయకులు ఆ సభలో పాల్గొనబోతా ఉన్నారు. 12 గంటలకి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఈ నామినేషన్ వేయబోతా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా గుంటూరు జిల్లా ప్రజలకి, అలాగే అనేక ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపు 6 జిల్లాలు ఉన్నాయి. 6 జిల్లాల మిత్రులకి, అలాగే వివిధ సంఘాల నాయకులకి, కార్యకర్తలకి, కార్మిక సంఘాల నాయకులకి, మేధావులందరికీ కూడా ఈ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా 3 అంశాలు నేను ప్రస్తావించదలుచుకున్నాను. మొదటిది, 2007లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో 8 టీచర్ల నియోజకవర్గాలు, 8 పట్టభద్రుల నియోజకవర్గాలు ఉండి వాటిల్లో మేము సిఐటియు, యూటీఎఫ్ తదితర సంఘాల మద్దతుతో పోటీ చేసి ఆ రోజున 8లో 7 గెలుపొందాం. గెలుపొంది పీడిఎఫ్ గా ఏర్పడి ఆ రోజు నుంచి పనిచేస్తున్నాం. 2007 నుంచి ఇది 2025, ఈ 18 ఏళ్లలో కూడా 14 మంది పీడిఎఫ్ తరఫున ఎమ్మెల్సీలుగా గెలుపొందడం జరిగింది. ఈ 14 మంది కూడా స్పష్టంగా ఒకటి రాజ్యాంగ లక్ష్యాలకి కట్టుబడి పనిచేశాం, 2 నిజాయితీగా నిబద్ధతతో పనిచేశాం, మూడోది సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, కౌలు రైతులు, రైతులు, అంగన్వాడీలు, ఆశాలు, ఇలా ఏ వర్గానికి సంబంధించినటువంటి అంశాన్నైనా శాసన మండలిలో మేము ప్రస్తావించాం. ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించాం, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చాం. ఈ సంఘాలు బయట చేసే ఉద్యమాలన్నిటికీ మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ వచ్చాం. ఇక రెండో అంశం, భారత రాజ్యాంగం శాసనసభలు, లోక్సభలు సృష్టించి వాటిల్లో పోటీ చేసే అవకాశం భారతీయ పౌరుల 25 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చింది. వాటిల్లో రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి, గెలుపొందుతున్నాయి. ఈ రాష్ట్రంలో
పీఎం కిసాన్ పథకం అమలులో కేంద్ర ప్రభుత్వం త్వరలో కొత్త విధానాలు తీసుకురానుందని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు అందించే ఆర్థిక సాయంపై అనేక ఇబ్బందులు ఉన్నాయని అన్నారు. ఈ అంశంపై పార్లమెంట్లో చర్చిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ తో సంబంధం లేకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం నిధులు విడుదల అవుతున్నట్లు ఆయన వెల్లడించారు. కేవలం సంక్షేమం మాత్రమే అందిస్తే ప్రజలు విశ్వసించరని చెప్పారు. అభివృద్ధి కూడా ఉంటేనే ప్రజలు ఓటు వేస్తారని ఆయన స్పష్టం చేశారు. ఇందుకు ఢిల్లీ ఎన్నికల ఫలితాలే నిదర్శనమని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. గుంటూరులో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
అదే 2018లో కట్ ఆఫ్ టైం పెట్టారు. 2018 తర్వాత ఎవరైతే గిఫ్ట్ డీడ్లు కానీ సేల్ డీడ్స్ కానీ చేస్తుంటే కనుక వారికి అది వర్తించట్లేదని చెప్పి నేను లేవనెత్తడం జరిగింది. దాన్ని పరిష్కరిస్తామని చెప్పి మంత్రి గారు కూడా చెప్పారు, వ్యవసాయ మంత్రి గారు కూడా చెప్పారు. దాన్ని బడ్జెట్ లో కంటే కూడా రూల్స్ లో మార్చాల్సిన అవసరం ఉంది. ఆ రూల్స్ లో మార్పించే కార్యక్రమంలోనే మేమందరం కూడా దాని గురించి మాట్లాడుతాం, తొందరగా అవుతుందని సంబంధించి మీరు చూస్తే కనుక బడ్జెట్ లో కంటే కూడా ముందు మీరు 8 నెలల నుంచి 9 నెలల చూస్తే అమరావతి 15,000 కోట్లు ఇప్పించుకోగలిగాం. ఇంకో 11,000 కోట్లు హడ్కో నుంచి ఇప్పించుకోగలిగాం. అమరావతితో పాటుగా మరొకటి ఏదైతే పోలవరం ఉందో దాన్ని పూర్తిగా ఆగిపోయి ఉంటే దాన్ని ముందుకు తీసుకువెళ్తూ దానికి కూడా డబ్బులు దాదాపు 12,000 13,000 కోట్లు మనం రిలీజ్ చేసుకోగలిగాం. ఇవన్నీ కూడా మీరు అనుకున్నట్లు పెద్ద బడ్జెట్ లో పెట్టించినవి ఏం కాదు కదా. మీరన్నా లాస్ట్ 9 నెలల్లో బడ్జెట్ లో పెట్టించి బడ్జెట్ బయట పెట్టే పోలవరానికి ఇచ్చారు. దాని తర్వాత బడ్జెట్ లో యాడ్ చేయడం జరిగింది. అలాగే రైల్వేకి సంబంధించి హైయెస్ట్ 10 రెట్లు ఎక్కువగా లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ 10 రెట్లు ఎక్కువగా కూడా కేటాయించడం జరిగింది రైల్వేకి సంబంధించి ఆంధ్ర రాష్ట్రానికి. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా మనం అడుగుతా ఉన్నది ఏమిటంటే ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళండి. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించి మీరు ఎవరు బడ్జెట్లో పెట్టారా అని అడిగితే లాస్ట్ ఇయర్ బడ్జెట్లో లేదు, బడ్జెట్లో పెట్టకుండానే వచ్చింది కదా 12,000 కోట్లు. బడ్జెట్ మీరు దాన్ని ప్రతిసారి కూడా అక్కడ మన పేరు ఉందా అని చూసేదానికంటే దాని నుంచి మనం ఎంత తెచ్చుకుంటున్నాం, ఏ స్కీమ్ కింద సెంట్రల్ స్టేట్ స్కీమ్స్ కింద మనం ఎంత కేటాయించారు, ఆ కేటాయించిన సెంట్రల్ స్టేట్ స్కీమ్స్ లో మనం ఎంత తెచ్చుకుంటున్నాం రాష్ట్రాన్ని అని అడగండి. అడిగితే మీకు పూర్తి ఆన్సర్ వస్తుంది.
జగన్ 2.0 అని చెప్పి
ఢిల్లీ రిజల్ట్ అందరూ చూస్తా ఉన్నారు కదా. ఏదైతే కేవలం మేము సంక్షేమం ఒకటే చేస్తాం, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగిందో ఢిల్లీ కూడా అదే జరిగింది. కేవలం సంక్షేమం ఒకటే చేస్తాం, అభివృద్ధి చేయము అంటే కనుక ప్రజలు ఒప్పుకోవట్లేదు అనే దానికి ఉదాహరణ ఇది. ఢిల్లీలో కూడా అదే చూపించారు. గడిచిన 10 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క డెవలప్మెంట్ వర్క్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ ఏమైనా జరిగింది ఢిల్లీలో అంటే ఒక్కటి కూడా చెప్పే పరిస్థితులు లేవు. ఎప్పుడో 14-15 సంవత్సరాల క్రితం మెట్రో, ఢిల్లీ మెట్రో అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్ జరిగింది. దాని తర్వాత ఒక ప్రాజెక్ట్ కూడా జరగలేదు. దాన్ని ఎక్కడ మేము క్యాంపెయిన్కి వెళ్ళినా, మా ఎంపీలు కూడా చాలా మంది క్యాంపెయిన్కి వెళ్ళారు. వెళ్ళిన ప్రతి ఒక్కరి దగ్గర ఫీడ్బ్యాక్ అడిగితే అందరూ చెప్పింది అదే. ఏ వార్డుకి వెళ్ళినా ప్రతి వార్డులో కూడా అక్కడ ఉన్న పరిస్థితి ఏమిటంటే తాగే నీరు, మురుగు నీళ్ళు పక్క పక్కనే వెళ్తా ఉన్నాయి. అది ఏది ఏదో కూడా తెలుసుకునే పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. ఇక్కడ ఢిల్లీ మన క్యాపిటల్ అయి ఉండి ఒక రోడ్డు లేదు, గల్లీ చిన్న చిన్న గల్లీలోకి వెళ్తే తాగటానికి నీళ్ళు లేవు అని చెప్పి చెప్పారు. ఆ రోజు మా
వైసీపీ అధినేత జగన్పై మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ చేసిన వ్యాఖ్యలను ఆ పార్టీ నేతలు ఖండించారు. ఈ మేరకు శనివారం వైసీపీ నాయకులు మందపాటి శేషగిరి గుంటూరులో మీడియాతో మాట్లాడారు. మాణిక్య వరప్రసాద్ మానసిక స్థితి సరిగ్గా లేక జగన్పై పదే పదే విమర్శలు చేస్తున్నారని చెప్పారు. వైఎస్ఆర్ కుటుంబం ద్వారానే డొక్కా రాజకీయంగా ఎదిగారని గుర్తు చేశారు. మరోసారి హద్దుమీరి జగన్పై విమర్శలు చేస్తే సహించేది లేదన్నారు.
ఓకే. డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వెళ్ళిన అనంతరం వారు మాట్లాడుతున్న తీరు అభ్యంతరకరమైన భాషతోటి చాలా సందర్భాల్లో ఏ ప్రస్తావన లేకుండా కూడా వ్యక్తిగతమైన కక్షతోటి తాను ఆశించింది జరగలేదనే దుగ్ధతోటి రకరకాల పద విన్యాసాలతోటి మాట్లాడుతున్న తీరు నాకు కొంచెం బాధ అనిపించింది. దళిత బాంధవుడుగా అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా చేసి మరలా ఇప్పటి పరిస్థితుల్లో వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనం ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గం వారిని వారి కుటుంబాన్ని హక్కును చేర్చుకున్న విధానం మనందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దళితులు, చిన్న సన్నకారు, పేద వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఒక దైవంగా కొలిసే పరిస్థితి. 2019 నుండి 2024 వరకు వారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన నాయకుడుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదల హృదయాల్లో, ముఖ్యంగా దళితుల హృదయాల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న విధానం మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని, అలాంటి కుటుంబాన్ని, అలాంటి పార్టీని ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారంగా ఏ భాష వస్తే ఆ భాష, ఏ మాట వస్తే ఆ మాట. మొన్నటి వరకు కల్కి కాంప్లెక్స్ అన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కల్కి కాంప్లెక్స్తో పోల్చారు.
పట్టాభిపురంలో నూతనంగా రామాలయం నిర్మాణానికి భూమి పూజ జరిగింది. డాక్టర్ ఓవి రమణ, కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ పాల్గొని ఆలయ నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. పురాతన రామాలయాన్ని తిరిగి నిర్మించుకునే ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని చెప్పారు. అందరి సహకారంతో త్వరలో రామాలయం పూర్తి చేసి నిరంతరం పూజలు నిర్వహిస్తామని వారు వెల్లడించారు.
ఓకే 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 స్వామి స్వామి అక్కడ స్వామి స్వామి స్వామి.
ఈ రోజున పట్టాపురం మెయిన్ రోడ్లో వివేకానంద స్వామి వారి విగ్రహం వద్ద ఉన్న చంద్రాపురం అనే కాలనీలో సుమారు 45 సంవత్సరాల కింద ఆ రోజు కాలనీ ఏర్పడేటప్పుడు కాలనీ పెద్దలందరూ కూడా రాముల వారు, సీతారామచంద్ర స్వామి వారు పటాలు పెట్టి, అట్లాగే ఈశ్వరుడి నందీశ్వరుడు, ఈశ్వరుడి విగ్రహాలు పెట్టి నిత్య పూజలు కళ్యాణం చేస్తూ ఉండేవారు. అట్లాగే వారికి సేవ కోసం స్థానికంగా ఉన్న వాళ్ళందరూ ఇద్దరు సేవకులను పెట్టి వారు నిత్య పూజని జరిపిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ సేవకులు మరణించిన తర్వాత వారి వారసులు కానీ కాలనీ పెద్దలు కానీ ఎవరు ఆలయాన్ని పట్టించుకోకపోవడంతో అది శిథిలావస్థ చేరింది. మేము స్థానిక పెద్దలు అట్లాగే డాక్టర్ ఓవి రమణ గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా కూర్చొని సుమారు 2 సంవత్సరాల నుంచి ఈ ఆలయాన్ని మనం పునర్నిర్మించాలి, మనం గత వైభవం ఆలయాన్ని తీసుకురావాలి అని చర్చించుకొని ఈ రోజున మనం మంచి ముహూర్తం దైవజ్ఞులు నిర్ణయించారు. ఈ రోజున ఉదయం 9 గంటలకు మంచి ముహూర్తం నిర్ణయించుకొని ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి ఇప్పుడు శ్రీ సీతా రామచంద్ర స్వామి వారి ఆలయాన్ని ఈశ్వరుడితో కూడా కలిపి శంకుస్థాపన ఆలయానికి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని కూడా అతి త్వరగా అతి వేగంగా నిర్మించి రేపు రాబోయే ఏప్రిల్ 6న శ్రీరామనవమి రోజున ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి ప్రారంభించాలని చెప్పి కూడా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి మేము అందరం కూడా సమిష్టిగా అందరినీ దాత.
మేము మా వయసు 5వ సంవత్సరం నుంచి ఈ ప్రాంతంలో మేము తిరిగిన వాళ్ళం. ఈ కమిటీ మెంబర్లు కానీ మాకు జూనియర్స్ సీనియర్స్ ఉన్నారు. అప్పుడు చంద్రాపురంని ఈ కాలనీలో ఈ లేఅవుట్లో రామచంద్ర స్వామి వారికి ఒక స్థలం కేటాయించారు. ఆ స్థలంలో అప్పుడు రామచంద్ర స్వామి వారి పటాలు ప్లస్ శివలింగం ఉండేది. దాన్ని పూజలు చేస్తూ ఉండేవారు, నిత్య పూజలు జరుగుతుండేవి. కాలక్రమేణా అవి క్షీణించి ఇప్పుడు మళ్ళీ మా ఆధ్వర్యంలో శంకుస్థాపన చేసి రేపు శ్రీరామనవమి రోజు ప్రతిష్ఠ చేయాలని దీనికి రామ ఈశ్వరాలయంగా మేము నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే రాముల వారు ఆల్రెడీ ఉన్నారు, శివలింగం దీనికి ఒక ప్రాశస్త్యం ఉంది. కంచి పరమాచార్య వారు చంద్రశేఖర సరస్వతి వారు అంటే నడిచే దైవం ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి గుడి ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడ శివలింగం పెట్టడం జరిగింది. ఆ శివలింగాన్నే మళ్ళీ మేము ప్రతిష్ఠింపజేసి రామ ఈశ్వరాలయంగా నామకరణం చేసి రేపు శ్రీరామనవమి రోజు అత్యంత వైభవంగా మీ అందరి సహకార
ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ప్రతిపక్ష పార్టీలకు ఇండియా కూటమికి కనువిప్పు కలగాలని, గుణపాఠాలు నేర్చుకోవాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ మేరకు గుంటూరులోని జనచైతన్య వేదిక హాలులో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అవినీతిమయంగా మారిన రాజకీయ పార్టీల నేతలపై భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇన్కమ్ ట్యాక్స్లను పురుగుల్ని భయపెట్టి రాజకీయ ప్రయోజనాలను పొందుతున్నారన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో హర్యానా, ఢిల్లీ ఎన్నికలలో పొత్తు పెట్టుకోవడానికి నిరాకరించడానికి, అరవింద్ కేజ్రీవాల్ జైలు నుండి బయటకు రావడానికి గల సంబంధాన్ని ప్రజలు గమనించాలన్నారు. ఎంఐఎం, బీఎస్పీ పార్టీలు ప్రతి ఎన్నికల్లో విడిగా పోటీ చేస్తూ ముస్లిం ఓటర్లను, దళిత ఓటర్లను ఆకర్షించి ముస్లిం ఓట్లు ఇండియా కూటమికి పడకుండా చేసి బీజేపీ రాజకీయ లబ్ధి పొందుతుందన్నారు.
ఢిల్లీ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీలకి కనువిప్పు కలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మధ్య అనైక్యతను సృష్టిస్తూ సిబిఐ, ఈడీ, IT లాంటి ఆయుధాలను ఉపయోగిస్తూ వారిని జైలు పాలు చేస్తూ, అరెస్టులు చేస్తూ, భయపెడుతూ వారి మధ్య అనైక్యతని సృష్టిస్తూ ఉంది. దాని ఫలితంగానే భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ఉండుంటే తప్పనిసరిగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఉండేది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ని కొన్ని వందల కోట్ల రూపాయల స్కామ్లో ఇరికించి జైలు పాలు తీసుకెళ్ళి జైలు నుంచి విడుదలైన తర్వాత కేజ్రీవాల్ చేత నేను కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోను, హర్యానాలో విడిగా పోటీ చేస్తాను అని ప్రకటించడం, ఆ అనంతరం జరిగే ఢిల్లీ ఎన్నికల్లో కూడా నేను ఒంటరిగానే పోటీ చేస్తానని కేజ్రీవాల్ చేత ప్రకటించడానికి, జైలు నుంచి బయటికి రావడానికి గల సంబంధాన్ని ప్రజలు పరిశీలించాలి. అదేవిధంగా 2019లో ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేసే అవకాశం కల్పించడం, తద్వారా వైకాపా గెలుపుకి బీజేపీ తోడ్పడటం, 2024లో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో ఉంచి ఆ అనంతరం జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టినట్టుగా ప్రయత్నించడం, బీజేపీ కూడా పొత్తులో భాగం కావటం, ఎన్డీఏ కూటమి ఏర్పడటం, వైకాపాను ఓడించి కూటమి గెలుపుకి తోడ్పడటం చూసాం. ఇలాంటి అనేక సందర్భాలు, అవి మహారాష్ట్ర కావచ్చు, అనేక రాష్ట్రాల్లో మనం ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎంఐఎం పార్టీని ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటారో అక్కడ వారి చేత పోటీ చేయించటం, ఎంఐఎం పార్టీకి ముస్లిం ఓట్లు వచ్చేట్టు చూడటం, ఆ ఓట్లు కాంగ్రెస్కి, బీజేపీ ఇతర పార్టీలకి పడకుండా చూడటం, తద్వారా ఎన్నికలు లబ్ధి పొందే అవకాశాన్ని బీజేపీ గత దశాబ్ద కాలంగా చేస్తూ ఉంది. బీజేపీ రాజ్యాంగ వ్యవస్థలను కూడా ధ్వంసం చేస్తూ ఉంది. సుప్రీంకోర్టు న్యాయ
గుంటూరులోని కాకుమానువారి తోటలో గల వెల్ఫేర్ సెంటర్ కు ప్రహారీ గోడ నిర్మాణాన్ని చేపట్టడానికి అనుమతినివ్వడంపై సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి హర్షం వ్యక్తం చేశారు. వెల్ఫేర్ సెంటర్లో హాస్పిటల్ నిర్మాణం కోసం ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కోరుతూ వెల్ఫేర్ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాల్యాద్రి మాట్లాడుతూ నగర నడిబొడ్డులో గల 14 ఎకరాల కార్మిక శాఖ స్థలంలో గతంలో కార్మిక వర్గానికి వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చేవారని చెప్పారు. ప్రహారీ గోడతో పాటు వెల్ఫేర్ సెంటర్ ని పరిశుభ్రం చేసి అక్కడ హాస్పిటల్ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టాలని, మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
వెంటనే చేపట్టాలి. గోడతో పాటు హాస్పిటల్ నిర్మాణం కూడా చేపట్టాలి. కాంపౌండ్ వాల్ తో పాటు హాస్పిటల్ నిర్మాణాన్ని చేపట్టాలి. హాస్పిటల్ నిర్మాణాన్ని త్వరితగతిన చేపట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కేటాయించిన 6 ఎకరాల్లో హాస్పిటల్ నిర్మాణాన్ని చేపట్టాలి. గోడే కాకుండా హాస్పిటల్ కూడా నిర్మించాలి. హాస్పిటల్ నిర్మాణానికి త్వరితగతిన నిర్మించాలి. మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. కమిషనర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి.
సంబంధించి ఏదైతే కాకుమాని వారి తోటలో 14 ఎకరాల 80 సెంట్లు స్థలం నిరుపయోగంగా పడి ఉండటం, అడవిలాగా ఉన్న ఈ పరిస్థితిలో మరి ఏదైతే వెల్ఫేర్ సెంటర్ అంతకుముందు మరి వివిధ కార్యకలాపాలకి ఉపయోగించే పరిస్థితి, టైలరింగ్ కానివ్వండి, అట్లాగే కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితిలో అది నిరుపయోగం ఉండటం, అది అడవిలాగా అయిన తర్వాత దాంట్లో 3 మటర్లు కూడా అటెంప్ట్ మటర్లు జరగటం, ఒకళ్ళు కూడా చనిపోయారు. అనంతరం మరి సిపిఐ అట్లాగే స్థానిక ప్రజలందరి సహకారంతో సంతకాల సేకరణ నుంచి మంత్రులు కూడా కలవడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు వచ్చి మరి వెల్ఫేర్ సెంటర్లో వారు పరిశీలించి ఆ స్థలాన్ని మరి పరిశీలించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా హాస్పిటల్ నిర్మాణానికి, హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన ముఖ్యమంత్రి గారు 6 ఎకరాల జనరల్ హాస్పిటల్కి మరి కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వం మరి మారటం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన 5 సంవత్సరాలు కూడా దీన్ని ఏమో పట్టించుకునే పరిస్థితిలో నిరుపయోగంగా ఉంది. మరి అధికారంలోకి మళ్ళా టీడీపీ వచ్చిన తర్వాత దీని నిర్మాణానికి చర్యలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి మరి హాస్పిటల్ నిర్మాణానికి 6 ఎకరాలు ఏదైతే ఉందో దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి మరి సుమారు 98 లక్షల వరకు కూడా కేటాయించడం జరిగిందని తెలుస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, దాన్ని సిపిఐగా స్థానికులుగా స్వాగతిస్తూ ఉన్నాం. ఏదైతే వాళ్ళే కాకుండా కాంపౌండ్ వాళ్ళు కట్టి వదిలేస్తే అడవిలాగా లోపల గతంలోలాగా పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి హాస్పిటల్ నిర్మాణాన్ని కూడా వెంటనే చేపట్టాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఉన్న మిగిలిన స్థలంలో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయమని మరి కోరుతా ఉన్నాం. స్థానిక కార్పొరేటర్ గారు కూడా కౌన్సిల్లో అడిగినప్పుడు భారతి గారు, ఆ రోజున్న కమిషనర్ గారు కీర్తి గారు కూడా నిధులు కేటాయిస్తామని, దీన్ని బాగు చేస్తామని చెప్పారు. అప్పుడు మేయర్గా ఉన్న మనోహర్ నాయుడు గారు అట్లాగే వాళ్ళంతా కూడా మంత్రులంతా కూడా వచ్చి హడావుడిగా చేసి వెళ్ళారు తప్ప ఒక రూపాయి కూడా దీన్ని వెచ్చేయకుండా దీన్ని ఇట్లే వదిలేశారు. కాబట్టి మరి నూతన కూటమి ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టాలని ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కలిసి రావడం జరిగింది. ఏదైనప్పటికీ మరి ఆ కాంపౌండ్ వాళ్ళకి మరి శాంక్షన్ అయిన పరిస్థితిని స్వాగతిస్తూ త్వరితగతిన హాస్పిటల్ నిర్మాణం, దాంట్లోనే వెల్ఫేర్ సెంటర్లో మరి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు.
ఢిల్లీలోని నేషనల్ సైబర్ భద్రతా పరిశోధన మండలి మరియు ఏఐసిటిఈ సహకారంతో విఐటి AP విశ్వవిద్యాలయంలో జాతీయ స్థాయి హ్యాక్థాన్ ఎక్స్ ను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమాచార భద్రతా రంగంలో వినూత్న పరిష్కారాలను చర్చించడానికి మరియు అభివృద్ధి చేయడానికి సైబర్ భద్రతా ఔత్సాహికులు, నిపుణులు మరియు విద్యావేత్తలు సమావేశమయ్యారు. ఈ హ్యాక్థాన్ ను ముఖ్య అతిథిగా SV Rajasekhar Babu IPS Vijayawada police commissioner హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ బలమైన సైబర్ భద్రతా చట్టాల అవసరాన్ని ఆయన తెలియజేశారు. వేగవంతమైన డిజిటల్ పరివర్తనతో సైబర్ బెదిరింపులు మరియు అధునాతనంగా మారాయని, ఇలాంటి కార్యక్రమాలు భద్రతా సవాళ్లను సమర్థవంతంగా పరిష్కరించడానికి దోహదపడతాయని తెలియజేశారు.
Because I don't know whether this meeting is about cyber security or cyber crime. So whatever it be, because I'm a policeman and People will talk about cyber security on a very big scale. I thought I would throw light on what is happening in the society about cyber crime. You must have seen a lot of news items in and around, and recently you may be hearing a ringtone cautioning you about cyber crimes, particularly digital arrest and investment frauds. So we did not elaborate what digital arrest is. Cyber fraudsters, they sit in northern India and then they create a big buzz and they make you believe that they are from Enforcement Directorate, CBI or Mumbai Police, Delhi Police. And in fact, they prepare a good room and then they'll make a video call and then they'll make you to believe that it's a police agency, and then they put you under threat. They will tell a lot of lies and then they'll extort money. So this is happening for a quite long time, and in the last 1 year, hundreds of crores, in fact thousands of crores was
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.